నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. ఈరోజు తారీఖు చూసుకుందాం. ముందుగా 24వ తారీఖు 9వ నెల సెప్టెంబర్ 2025వ సంవత్సరం. ఈరోజు వచ్చేపాటికి బుధవారం. బుధవారం వచ్చేసి హుబ్లీ మిర్చి మార్కెట్ అయితే నడిచిందనమాట. వాటి ధరలు అలాగే మనకు మార్కెట్ ఎన్ని బస్తాలు వచ్చాయి అనేది తెలుసుకుందాం. ముందుగా అయితే ఇది మన క్రాప్ అనమాట. అంటే సంతోషంగా ఉంది. అంటే ఇప్పుడు మనం చూసుకోవచ్చు, ఈ కంది పంట అయితే మందే అనమాట. దీంట్లో వచ్చేసి నేను వరుణ్ సీడ్స్ అయితే ఎక్కువ సాగు చేసినాను అనమాట. అంటే ఇది వచ్చేసి కర్ణాటక సీడ్, వరుణ్ సీడ్స్. ఇది కింద నుంచే మొగ్గ దశలో ఉందన్నమాట. దీనికైతే మందు స్ప్రే చేయాలి. ప్రజెంటు నాకు తెలిసి దీంట్లో పురుగు ఎక్కువగా ఉంది. పురుగు ఎక్కువగా ఉండడం వల్ల నేను చేను చూసేకి వచ్చినాను. పురుగు ఎక్కువగా ఉంది. రేపు మర్నాడు స్ప్రే చేద్దాం అనుకున్నా, వర్షం అయితే పడుతూనే ఉంది. గ్యాప్ ఇస్తే ఇప్పుడు మందులు అయితే కొట్టాల్సిన పరిస్థితి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇంతవరకు ఉందన్నమాట మన చేను అయితే గిన. ఇక వీడియో అయితే స్టార్ట్ చేద్దాం, అవన్నీ పక్క పెట్టేస్తే. ఇక చూసుకున్నట్లయితే ఈరోజు డబ్బీనే ఎక్కువగా వచ్చింది మార్కెట్కి. ఒక 500 నుంచి 600 బస్తాలే అమ్మకాలు అయితే జరిగినాయి అనమాట. వీటిలో టాపెస్ట్గా చూసుకున్నట్లయితే మనం రేట్లు చూసుకున్నట్లయితే 22,000 టాప్ పడింది. కడ్డీ వచ్చేసి 20,000తో వ్యాపారాలు అయినాయి. ఈరోజు 2043 చాలా తక్కువ వచ్చింది. ఇది కూడా మనకు 12 నుంచి 14,000 లోపట్నైతే పోయిందనమాట. కొన్ని 5531లు వచ్చినాయి. ఇవి వచ్చేసి 12,000 వరకు నడిచినాయి అనమాట. ఇవి టాప్ రేట్స్ అనమాట. 273, 341, 355 కూడా ఏవి రాలేవు. వచ్చినా కూడా 10 నుంచి 11,000 లోపట్నైతే వేస్తున్నారు. తేజాలు సూపర్ 10లు వచ్చేసి కొంచెం పర్లేదు, 13, 14,000 అడుగుతున్నారు. అంటే మంచి క్వాలిటీ కావాలా, ఇవి కూడా మంచి క్వాలిటీ అయితేనే ఈ రేట్స్ అనమాట. 13,000 వచ్చేసి మనకి సూపర్ 10 అడుగుతున్నారు. 14,000 వచ్చేసి తేజాలు అనమాట. అదే గుంటూరు చూసుకున్నట్లయితే 12,000 లోపలనే నడుస్తుంది అనమాట. కాస్త ఏసీతోనే ఎక్కువగా నడిచినది రేట్స్ కూడా. మామూలుగా అంటే వ్యాపారస్తులు ఈరోజు చాలా తక్కువగానే వచ్చారు. మనం అనుకున్నట్లుగానే దసరా ముందర రేట్స్ అయితే డౌన్గానే ఉన్నాయి. ఎందుకంటే నవరాత్రులు స్టార్ట్ అయినాయి, అందుకే మార్కెట్ కూడా డౌన్లోనే నడుస్తుంది. ఎందుకంటే మళ్ళీ ఇది పోయేదానికి మళ్ళీ రేపు నెలంతా ఖాళీగానే పెడతారు. ఎందుకంటే వ్యాపారస్తులు పెద్దగా మొగ్గు చూపలేదు ఈ ఏడాది కూడా. ఎందుకంటే మళ్ళీ స్టాక్లు ఎంత వస్తాయి, ఇప్పుడు మళ్ళీ ఎంత అని భయపడుతున్నారు అనమాట. ఈరోజు కూడా మనం చూసుకున్నట్లయితే మీడియాలు 2043 మీడియాలు 10 నుంచి 11,000 పోయినాయి. 5531 మీడియాలు 6 నుంచి 8,000 పోయినాయి. 341లు, 355 మీడియాలు వచ్చినాయి, 6 నుంచి 8,000 లోపట్నైతే పోయినాయి అనమాట. త్రిమూర్తి 411లు, 1008 1లు ఏమీ రాలేవు ఈరోజు. తేజాలు గుంటూరులో వచ్చినాయి. ఇవి వచ్చేసి మీడియాలు 8 నుంచి 9,000 లోపట్నైతే పోయినాయి. మంచి క్వాలిటీ ఉంటేనే 10,000 పైన పోతున్నాయి అనమాట, ఏ సీడ్ అన్నా తీసుకోండి. అలాగే డబ్బీ మీడియాలు ఈరోజు 12 నుంచి 14,000, 15,000 లోపట్నే పోయినాయి అనమాట. ఇంకొన్ని వాటికి రేట్స్ ఉన్నాయి, ఇంకొన్ని వాటికి తక్కువగానే ఉన్నాయి ప్రజెంట్ ఉన్న మార్కెట్లోన మనం చూసుకున్నట్లయితే. ఇంకొకటి మనం చూసుకున్నట్లయితే ఇక్కడ క్వాలిటీ వస్తేనే రేట్లు పోతున్నాయి, కానీ క్వాలిటీ లేనివి అయితే మాట్లాడించే వాళ్ళు కూడా లేరు. ఎందుకంటే చాలామంది క్వాలిటీ లేనివి బయటికి తీస్తున్నారు. క్వాలిటీ ఉండేవి బయటికి తీస్తే గిన మనకు రేట్స్ అనేవి ఎంత నడుస్తుంది అనేది కన్ఫామ్గా మనకు 1000 అటు ఇటు చేసుకోవచ్చు అనమాట. ఇంకా సర్పన్ 102 12 నుంచి 13,000 లోపల నడిచింది మార్కెట్. ఇక తెల్లగాయలు మచ్చకాయల గురించి మాట్లాడుకుందాం. తెల్లగాయలు వచ్చేసి ఈరోజు 6 నుంచి 7,000 అయితే డబ్బీ తెల్లగాయలు, కడ్డీ తెల్లగాయలు 6 నుంచి 8,000 వరకు అయితే మంచి కాయలు అయితే పోయినాయి. డబుల్ డి మంచి కాయలు వచ్చినాయి, 16,000 టాప్లు అయినాయి. మీడియాలో వచ్చేసి 12,000 పోయినాయి. సెకండ్స్ వచ్చేసి 6-7 వేలు నడిచిందనమాట. ఇక తెల్లగాయలు అంటారా 5,000 5,500 లోపలనైతే నడుస్తుంది. 2043 సర్పన్ 102 4 నుంచి 6,000 పోయినాయి. 5531 సూపర్ 10 అలాగే మనకి కొన్ని తెల్లగాయలు వచ్చినాయి, ఇవి వచ్చేసి 2 నుంచి 3,000 లోపలనే పోయినాయి. కాస్త మార్కెట్ అయితే డౌన్గానే ఉంది. గత ఏడాది సరుకులు చూసుకున్నట్లయితే అంటే 2024కు సంబంధించిన సరుకులు చూసుకున్నట్లయితే 10 నుంచి 12,000 13,000 అయితే అడుగుతున్నారు. రైతులు అయితే ఇవ్వలేదు, 14,000 అయితే వదులుతామని అనుకున్నారు. కానీ అయినా ప్రజెంట్ అయితే మార్కెట్లో డౌన్గానే నడుస్తుంది అనమాట మార్కెట్. ఎందుకంటే ఇప్పుడు సరుకులు తీస్తేనే అక్కడ కూడా రేట్లు పడేది. ఇప్పుడు 500 బస్తాల్లోన ఏమీ తీసుకోలేరు కదా వ్యాపారస్తులు కూడా. ఎందుకంటే ఒక బండికి కానీ రెండు బండ్లకు కానీ అయితే వాళ్ళు తీసుకొని మళ్ళీ ట్రేడింగ్ చేసుకుంటారు అనమాట. అంతేగాని తక్కువ వచ్చినాయి అనుకోండి తక్కువే ఉంటుంది మార్కెట్. అందుకే మీరు వ్యాపారస్తులు వచ్చినప్పుడు మీరు మార్కెట్కి వేరు, వాళ్ళు రాకున్నప్పుడు మనం మార్కెట్కి వేస్తాం అనమాట. అది మెయిన్ ఇబ్బంది అనమాట. ఇక అమ్ముకునేకైతే అవకాశం చేసుకోండి, మంచి ధరలు అడుగుతుంటే ఏసీల దగ్గరే అమ్మేసుకోండి. ఒక 1000 2000 మామూలే, మీరు ఏమో లక్షలు వస్తాయన్నట్లు అట్లా పెట్టుకుంటున్నారు, అది బాగా గమనించుకోండి. ఉన్నది పోగొట్టుకోవద్దండి, పోగొట్టిన తర్వాత మళ్ళీ వెతకడానికైతే చిక్కదు కదా. ఎందుకంటే డైలీ దొరకదు వజ్రాలు. మీరు ఎప్పుడో 2022లో వజ్రం దొరికింది, ఆ వజ్రం కోసం బుడకలాడుతున్నారేమో. ఆ వజ్రం అయితే ఇప్పుడైతే చిక్కేది అట్లా లేదు. మనం మిరప తగ్గించుకొని ఉంటేనే ఆ వజ్రం చిక్కేది. ఎందుకనేది బాగా ఆలోచన చేసుకోండి. ఎందుకు చెప్తున్నా అనేది కూడా చాలా, నేను ఒకటే కాదు ఇన్ఫ్లుయెన్సర్, చాలామంది ఇన్ఫ్లుయెన్సర్లు ఉన్నారు, డైలీ వీడియోలు చూస్తున్నారు కానీ ఎవరు అమ్ముకోవడం లేదు. అమ్ముకునే ప్రయత్నం చేసుకుంటేనే రైతు బాగుపడగలడు అనమాట. ఇదండి మన వీడియో. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, subscribe చేయండి.